అందరికీ నమస్కారం. ఈ కథ ఎవరు రచించారో తెలీదు. కథాబలం బాగుంది. మధు బుడమగుంట గారు మనిషి మానవత్వం అనే పేరుతో మన ముందుకి తీసుకొచ్చారు. కథలోకి వెళ్ళిపోదామా? నాన్నప్పటికీ హాస్పిటల్లో జాయిన్ అయి వారం రోజులైంది. లివర్ పూర్తిగా పాడైపోయింది. మరో 2-3 రోజులు మించి బతకరని డాక్టర్లు తేల్చేశారు. మొదటి 2 రోజులు ఆ ఐసీయూ గదిలోకి వెళ్ళటానికి నాకు ఇబ్బందిగా ఏమనిపించలేదు. కానీ నాన్నకు నేను ప్రామిస్ చేశాక ఇప్పుడు ఆ గదిలోకి వెళ్ళాలంటే మాత్రం భయమేస్తుంది. కానీ తప్పదు. మెల్లగా ఆ గదిలోకి వెళ్ళాను. ఆ స్థితిలోనూ నాన్న నా వంక బేలగా చూశారు. ఆయన కళ్ళల్లో ఒకటే ప్రశ్న, నువ్వు చేయగలవా? పెదవులు బిగబట్టాను. మాటిచ్చినప్పుడు చాలా సులభం అనిపించింది. ప్రయత్నం ప్రారంభించగానే ఎంత కష్టమో అర్థమైపోయింది. చేయగలనన్న నమ్మకం నాకు మెల్లగా తగ్గిపోతుంది. మరో రోజు 2 రోజుల్లోనూ నేనెంతో ఇష్టపడే నాన్న నన్ను, ఆహా, ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోతారు. డాక్టర్లు ఆ విషయం తేల్చి చెప్పేశారు. నాన్న నాకు జీవితంలో అన్నీ సమకూర్చిచ్చారు. కానీ ఏనాడు ఏదీ అడగలేదు. చనిపోతానని తెలిసాక ఒక్క కోరిక, ఒకే ఒక్క కోరిక కోరారు. ఏరా నవీన్, నేను చనిపోతే నా శవాన్ని మీ అమ్మ సమాధి పక్కనే ఖననం చేయగలవా? అది ఆయన కోరినప్పుడు చాలా చిన్న కోరికలా అనిపించింది. అందుకే దానికి పెద్ద ప్రాధాన్యం ఇవ్వకుండా, అలా అనకు నాన్న, మీకేం కాదు అంటూ తనకు బతుకు మీద భరోసా ఇచ్చే ప్రయత్నం చేశాను. నాకిప్పుడేమవుతుందో రేపేమవుతుందో నన్న భయం లేదురా. ఎప్పుడు ఎలా జరిగినా చివరికి అక్కడికి చేరుకోవాలనే కోరిక మాత్రమే మిగిలింది. నేను వెళ్ళిపోయాక నాకేం కావాలో నిన్ను అడుగుతున్నాను. నాకు కావలసింది చేయగలవా? తప్పకుండా చేస్తాను నాన్న. 3 రోజుల క్రితం నాన్నకి మాటిచ్చాను. మర్నాటి నుంచి ఆయన నన్ను మరింత పరిశీలనగా చూడటం మొదలుపెట్టారు. రెండో రోజు నా ముఖంలో నిరాశ కదలాడటం ఆయన గమనించినట్టున్నారు. అందుకే అడిగేశారు, నేను అడిగింది చేయగలవా? ఆ ప్రయత్నంలోనే ఉన్నాను నాన్న. ఆయనకు విషయం కొంతవరకు అర్థమైనట్టుంది. మౌనంగా ఉండిపోయారు. కానీ నా కేసి ఆర్తిగా చూడటం మానలేదు. ఒకవైపు ప్రాణాలు పోబోతున్నాయని తెలుస్తూనే ఉంది. మనిషి అప్పుడప్పుడు అపస్మారకంలోకి వెళ్ళి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూనే ఉన్నారు. కానీ కాసింత తెలివి వచ్చినా నా కేసు అలా ప్రశ్నకు జవాబు కోసమే ఎదురు చూస్తున్నారు. ఐసీయూలో నుంచి నెమ్మదిగా బయటికి నడిచాను. క్యారిడార్లో నా కోసమే ఎదురు చూస్తున్న ప్రమద్వర నా ముఖం చూసి అడిగింది, ఏంటి ఆయన అడిగిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నారా? అవును కాదులా మధ్య తలాడించాను. ప్రతి సమస్యకు ఓ పరిష్కారం ఉంటుందన్నట్టు ఆ మంది. చేస్తానన్నారు కదా, చేస్తాననే చెప్పండి. అదే భ్రమలో ఆయన్ని పోనివ్వండి. పోయాక ఏం జరిగిందన్నది ఆయనకు తెలియదు కదా. మనం ఆ దహన సంస్కారాలేవో ఇక్కడే చేద్దాం.
నేను మా ఆవిడికేసి నిరాభావంగా చూశాను. మనుషుల్ని మోసం చేయటం అలవాటైపోయింది. చివరికి శవాల్ని కూడా మోసం చేయటం. నేనేం మాట్లాడకపోయేసరికి తను కాస్త ఈసడింపుగా తల పక్కకి తిప్పుకొని తన పిల్లల దగ్గరికెళ్ళి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుండిపోయింది. నిన్నట్నుంచి చేసిన నా ప్రయత్నాలను గుర్తు చేసుకుంటూ అలా నిలబడిపోయాను. విన్నప్పుడు చాలా చిన్న విషయంలా అనిపించింది. శవాన్ని ఓ పల్లెకి చేర్చి ఆయన కోరుకున్న చోట పూడ్చిపెట్టడం. అది నాన్న మాస్టారుగా ఉద్యోగం చేసిన ఊరు. నేను పుట్టి పెరిగింది ఆ పల్లెలోనే. 6 ఏళ్ల క్రితం వరకు నాన్న అమ్మతో కలిసి ఆ ఊళ్ళోనే ఉండేవారు. అమ్మ చనిపోయాక తన్ని ఒంటరిగా ఉంచటం ఇష్టం లేక హైదరాబాద్ తీసుకొచ్చాను. ఆ ఊరు సిటీకి 600 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంబులెన్స్లో ఆ ఊరికి శవాన్ని తీసుకెళ్లటం పెద్ద కష్టం కాదు. కానీ శవాన్ని తిన్నగా శ్మశానానికి తీసుకెళ్లలేం. అలా చేయకూడదని శాస్త్రం చెప్తుంది. ఏదో ఇంట్లో దించి అక్కడి నుండి ఊరేగింపుగా శ్మశానానికి తీసుకెళ్ళాలి. ఒకప్పుడు ఆ ఊళ్ళో మాకు బంధుమిత్రులు ఎక్కువగానే ఉండేవారు. కానీ నేను హైదరాబాద్ వచ్చేశాక వాళ్లతో రిలేషన్స్ మెయింటైన్ చేయలేకపోయాను. అందులోనూ దూరపు వరుసైన పెదనాన్న పిన్ని అంటూ వరుసలు కలిపి ఆప్యాయంగా మాట్లాడుకున్న ఆ తరం వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు పొరుగింటితో కూడా సంబంధం అవసరం లేదనుకుని టీవీ, మొబైల్ ఫోన్లతో గడిపే మనుషులు ఎక్కువైపోయారు. ఇలాంటి పరిస్థితిలో శవాన్ని తమ ఇంటి నుండి సాగనంపే వాళ్ళెవరు? ఆ ఊళ్ళో నాకున్న బంధుమిత్రుల్ని గుర్తు చేసుకున్నాను. వాళ్ళల్లో నాకు మొదటగా గుర్తొచ్చింది మా బాబాయ్ కొడుకు వీరమోహన్. ఈ మధ్యకాలంలో వాడికి కనీసం ఫోన్ కూడా చేయలేదు. 2 ఏళ్ల క్రితం వాళ్ళ అమ్మాయి పెళ్లికి పిలవడానికి వచ్చాడు. బాగా బిజీగా ఉండటంతో పెళ్ళికి కూడా వెళ్ళలేకపోయాను. బిజీ మనుషులతో అనుబంధాల్ని కాపాడుకోవడం కన్నా ఇతరత్రా బిజీలు మనిషికి ఎక్కువైపోయాయి. నేను అందుకు అతీతుణ్ణి కాను. అందుకే వాడికి ఫోన్ చేయాలంటే కాస్త ఇబ్బందిగా అనిపించింది. కానీ తప్పదు కాబట్టి చేశాను. నాన్న ఒకే ఒక ఆఖరి కోరిక చెప్పి తన మరణానంతరం అక్కడికి తీసుకొస్తానన్నాను. మీ ఇంటి నుంచి నాన్నని సాగనంపుదామని అడిగాను. ఒక అరగంటాగి ఫోన్ చెయ్యి అన్నాడు వాడు. అరగంటాగి ఫోన్ చేశాక అప్పటికే కుటుంబ సభ్యులతో మాట్లాడాడేమో, విషయం వివరించాడు. సారీ అన్నయ్య, ఈ వారంలోనే మా పెద్దమ్మాయి అల్లుడు ఆస్ట్రేలియా నుంచి వస్తున్నారు. వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఈ కార్యక్రమం అంటే బాగా ఇబ్బందిగా ఉంటుంది అంటున్నారు. అందులోనూ అమ్మాయికి సంవత్సరం బాబు. ఏమి అనుకోకు అన్నాడు. జీవితంలో ఏ విషయంలోనూ తిరస్కారం భరించలేని స్థితి నాదని నా ఉద్దేశం. నన్ను నేను కంట్రోల్ చేసుకుంటూ దీర్ఘంగా విశ్వసించాను.
తిరస్కారం తాలూకు అవమానాన్ని మించిన భయం మొదటిసారి కలిగింది. నేను సులభంగా చేయగలను అనుకున్నది చేయటం చాలా కష్టమా? ఆ ఊళ్ళో వాడొక్కడే కాదు, నేను పుట్టి పెరిగిన ఊళ్ళో నాన్నను తమ ఇంటి నుంచి శ్మశానానికి సాగనంపటానికి నాకంటూ ఎవరూ లేరా? ఆలోచించసాగాను. ఇలా ఆలోచించవలసిన అవసరం చాలామందికి రాదేమో. ఒక్కసారి ఆలోచిస్తే, అంచనా వేస్తే మనకంటూ ఎవరైనా మిగిలి ఉన్నారో లేదో అర్థమవుతుంది. అలా ఆలోచిస్తుంటే నాకు నా ఫ్రెండ్ రఘు గుర్తొచ్చాడు. మా నాన్నను వాడి ఇంటి నుంచి శ్మశానానికి సాగనంపటానికి వాడు ఒప్పుకుంటాడనే అనుకున్నాను. వాడికి ఫోన్ చేసి విషయం చెప్పాను. వాడు సారీ అంటూ అలా అనటానికి గల కారణాలు వివరించాడు. ఒక ఇంటి నుంచి శవాన్ని తరలిస్తే ఆ ఇంటికి అంటిన మైల శుద్ధి చేయాలి, పంతులు గారి చేత శాంతి పూజలు చేయించాలి. అంతేకాదు, శవాన్ని తరలించేటప్పుడు వెలిగించిన దీపం పెద్ద కర్మ వరకు వెలుగుతూ ఉండాలి. పెద్ద కర్మ కూడా ఆ ఇంటిలోనే చేయాలి. ఇదంతా చాలా కష్టం నవీన్. సాటి జీవిని ఇష్టంగానైనా కష్టంగానైనా భరించగలిగే మనిషి పార్థివ దేహాన్ని ఏ విధంగానూ భరించలేడన్న నిజం నాకు అర్థమైంది. చాలా బాధగా అనిపించింది. బాధ కన్నా కర్తవ్యం నన్ను భయపెట్టసాగింది. ఎలా ఎలా? ఆయన బేలచూపులే నాకు గుర్తుకొస్తున్నాయి. ఎంతో గొప్ప స్థితిలో ఉన్నాననుకున్న నేను నాన్న కోరిన ఆఖరి చిన్న కోరికను తీర్చలేకపోవటమా? బాధగా ఉంది, భయమేస్తోంది. నా మీద నాకే జాలి కలుగుతోంది. అలా ఆలోచిస్తుంటే రామ్మోహన్ గుర్తుకొచ్చాడు. తను నాకు క్లాస్మేటే గాని ఎప్పుడూ అంత క్లోజ్గా ఉండలేదు. కాకపోతే తను సేవా కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటాడని తెలుసు. రామ్మోహన్కి ఫోన్ చేశాను. ఒక విధంగా అతన్ని బ్రతిమలాడుకుంటున్నట్టుగా మాట్లాడాను. ఇది నాన్నగారి ఒకే ఒక కోరిక రామ్మోహన్. చాలా చిన్న కోరికే అనుకున్నాను, కానీ అది చాలా పెద్ద కోరికని, నా శక్తికి మించిందని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. మర్చిపోయిన పుట్టిన ఊరి మట్టిలో కలవటం ఎంత కష్టమో అర్థమవుతుంది. ఇందులో నాన్న తప్పేం లేదు. నేనే బలవంతంగా ఆ ఊరితో ఆయనకు సంబంధాలు తెంచేశాను. ఇల్లు అమ్మొద్దన్నా మనం ఆ ఊరు వెళ్తామా ఏంటి అంటూ అవసరం లేకున్నా ఇంటిని అమ్మేశాను. కొత్త రిలేషన్స్ మధ్య పాత బంధుమిత్రుల్ని పట్టించుకోవటం మానేశాను. ఇప్పుడు ఆ పల్లె జ్ఞాపకాలే తప్ప ఏ విధమైన బంధం లేకపోయింది. చివరికి నాన్నను సంప్రదాయబద్ధంగా సాగనంపడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. నా మాటకి వాడు కదిలిపోయినట్టున్నాడు. సరే, ఓ పని చేస్తాను. ఊరి ప్రెసిడెంట్ని అడిగి కాసేపు శవాన్ని పంచాయతీ ఆఫీసులో ఉంచుదాం. అక్కడి నుంచి లాంఛనాలతో అదే పాడి కట్టి ఊరేగింపుగా శ్మశానానికి తీసుకెళ్దాం. అంతకు మించి మరో మార్గం లేదు. ప్రముఖ నాయకుల్ని పార్టీ కార్యక్రమంలో కాసేపు ఉంచినట్టు అలా ఆయన్ని సాగనంపాలి. తను కోరుకున్న చోటుకి చేరబోతున్నానని ఎలా తెలిసిందో. అరగంట తర్వాత డాక్టర్ మా దగ్గరికి వచ్చి డెత్ కన్ఫర్మ్ చేశాడు.
అంబులెన్స్ పల్లెని సమీపిస్తోంది. వెనుకే కారులో నా కుటుంబంతో నేను ఫాలో అవుతున్నాను. హైదరాబాద్లో ఉన్న నా సర్కిల్ నుంచి ఫోన్స్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడే విషయం తెలిసింది. ఎలా జరిగింది? సారీ, అంత దూరం రాలేకపోతున్నాను. ఇక్కడికి రాగానే ఇంటికొచ్చి కలుస్తాను. కమ్యూనికేషన్ పెరిగిన ఈ కాలంలో ఈ తరహా ఓదార్పుకు మించి ఎక్కువ ఆశించడం అత్యాశే. అంబులెన్స్ పంచాయతీ ఆఫీసు సమీపించింది. అప్పటికే అక్కడ నేను ఎప్పుడూ పట్టించుకోని బంధుమిత్రులు 10 మంది వరకు ఉన్నారు. వాళ్ళల్లో ఒకరిద్దరు అంబులెన్స్ దగ్గరకొచ్చి ఫ్రీజర్ని కిందికి దించడానికి ప్రయత్నిస్తున్నారు. అప్పుడు ముందుకొచ్చాడు రమేష్. ఆగండి. అందరం అతడి కేసి చూశాం. మాస్టర్ని ఇక్కడ దించొద్దు. ఎందుకని? నా గొంతు వణికింది. ఏ పార్థివ దేహమైనా ఇంటి నుంచి లాంఛనాలతో శ్మశానం చేరుకోవాలి. కేవలం అనాథ శవాలు మాత్రమే మార్చరీ నుంచో పంచాయతీ ఆఫీసుల నుంచో శ్మశానానికి చేరుకుంటాయి. నాలో భయం, బాధ, దుఃఖం, కోపం కలగలిపిన నిస్సహాయత. మా నాన్న దగ్గర చదువుకున్న వీడు చివరికి ఆయన్ని అనాథ శవంలా కూడా సాగనంపకుండా అడ్డుపడుతున్నాడా? నేనేదో అనబోయేంతలో రామ్మోహన్ వాడిని అడిగాడు. అయితే ఇప్పుడేమంటావు? ఆయన నాకు చదువు చెప్పారు. తల్లి తండ్రి గురువు దైవమన్నారు. తల్లిదండ్రుల పట్ల ఎంత బాధ్యత ఉంటుందో గురువు పట్ల కూడా అంత బాధ్యత చూపించడం ధర్మం. అందుకే ఆయన పార్థివ దేహాన్ని మా ఇంటికి తీసుకెళ్లాలనుకుంటున్నాను. అక్కడున్న వాళ్ళందరూ వాడికేసి నమ్మలేనట్టు చూశారు. నాకు మాత్రం అదో అద్భుతంలాగే అనిపించింది. అంతకుమించి మనిషి మరణించలేదు అనుకున్నాను. ఎందుకంటే ఏ రక్త సంబంధము లేకుండా శవాన్ని తన ఇంటి నుంచి సాగనంపే మానవత్వం ఎందరికుంటుంది? శవం రమేష్ ఇంటికి చేరుకుంది. ఇప్పటి వరకు పట్టుమని 10 మంది లేరు. కానీ శవం శ్మశానానికి బయలుదేరగానే ఊరు ఊరంతా వెనకే నడిచొచ్చింది. నా స్థితి హోదాల కారణంగా వారెవరూ రాలేదు. అది మా నాన్న చేసుకున్న పుణ్యం. మనిషి బతికుండగా ఇష్టమైన ప్రదేశాలు చూడాలని యాత్రలు చేస్తాడు. కానీ మరణం సమీపించాక తనకిష్టమైన చోటే తను ఆగిపోవాలని ఆశిస్తాడు. అయితే చాలా కొద్ది మందికే ఆ కోరిక తీరుతుంది. తనకు అత్యంత ఇష్టమైన చోట శాశ్వత విశ్రాంతి తీసుకునే అవకాశం లభిస్తుంది. మా నాన్న ఆ విధంగా అదృష్టవంతుడు. కర్మకాండలన్నీ పూర్తి చేసుకుని హైదరాబాద్ తిరిగొచ్చాం. ఆ రాత్రి ప్రమద్వర నా భుజం మీద తలవాల్చి గుండెల మీద చెయ్యేసింది. ఆ చేతి స్పర్శతో మునుపెన్నడూ లేనంత ఆప్యాయత కనిపించింది. ఏమండి? నేను చనిపోతే మీరు నన్ను వదిలి వెళ్ళిపోరుగా? అత్తయ్య గారి పక్కన మామయ్య ఉన్నట్టు మీరు నా పక్కనే ఉంటారుగా?
ఒక సంఘటన ఎందరికో ఉత్తేజాన్ని ఇస్తుంది. నాన్న శవాన్ని అమ్మ దగ్గరకు చేర్చనవసరం లేదన్నామె మరణించాక కూడా నాతో కలిసి గడపాలనుకుంటోంది. నేను తన చుట్టూ చేతులేసి అలాగే అన్నాను. ఆ రాత్రి నాకు కల వచ్చింది. అమ్మ నిద్ర లేచింది. పక్కనే పడుకునున్న నాన్నను నిద్ర లేపుతుంది. ఏమండి, ఏమండి? నాన్నకు మెలకువ వచ్చింది. సారీ జానకి, శాశ్వత నిద్ర కదా, త్వరగా మెలకువ రాలేదు. పర్వాలేదులేండి, ఏదో పక్కనే ఉన్నారు కనుక మిమ్మల్ని పిలవగలిగాను. అదే ఎక్కడో దూరంగా ఉంటే ఏం చేసేదాన్ని? ఏదో మన పుణ్యం కొద్దీ ఇద్దరం ఒక్కచోటే ఉండే అదృష్టం దక్కింది. మనిద్దరం కలిసే ఇకపై మన పిల్లల్ని దీవించొచ్చు, నాన్న ఆనందంగా అన్నాడు. వాళ్ళిద్దరూ పక్కపక్కనే కూర్చుని మాట్లాడుకోసాగారు. నాకు మెలకువ వచ్చింది. మనసంతా ఏదో తెలియని ఆనందం. 60 ఏళ్ళు కలిసి జీవించి 6 ఏళ్లుగా దూరమైన ఆ తనువులు ఒకే చోట మట్టిలో కలిసిపోవడం బిడ్డలు తలుచుకుంటే సాధ్యమేనేమో. నాకు జీవితంలో గొప్ప విజయం సాధించిన సంతృప్తి లభించింది. కథ సమాప్తం. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.